హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో Dal Tadka రెసిపీ చూపించబోతున్నాను. అందరూ చేసుకునే పప్పు తాలింపే కదా అనుకోకండి, దీని ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అలాగే మరింత రుచిగా కూడా ఉంటుంది. అలాగే మీకు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈజీగా చేసుకోవాలంటే తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ముందుగా ఈ పప్పు తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్లో ఒక కప్పు పెసరపప్పు, అలాగే ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే పప్పు ఓన్లీ కందిపప్పుతో కానీ పెసరపప్పుతో కానీ చేసుకుంటాం కదా, ఇలా రెండు రకాల పప్పులు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక రెండు సార్లు శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలి. ఇలా పప్పుని కడుక్కున్నాక తగినన్ని వాటర్ పోసుకుని మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్గా నానబెట్టుకోండి. నేనైతే డైరెక్ట్గా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు కప్పుల పప్పుకి నాలుగు కప్పులు లేదా ఐదు కప్పుల వాటర్ వేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు ఇలా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ పప్పును లైట్గా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు, జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపులో నెయ్యి వేసుకోవటం వల్ల పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక టమాటాని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టమాటా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ టమాటా ఇలా మెత్తగా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. ఈ పప్పు కన్సిస్టెన్సీ మరీ తిక్కుగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా మీడియంగా ఉంటే రోటీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలి. పప్పు కొంచెం ఇలా తిక్కుగా అయిన తర్వాత దీనిలో చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. దీంతో పప్పు రెడీ అయిపోలేదండి. ఫైనల్గా వేసుకునే తడకాతోని మరింత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక గెరట్లో కానీ కడాయిలో కానీ బాగా నెయ్యి మరిగించుకొని దానిలో ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే కొంచెం ఇంగువ, నెక్స్ట్ దీనిలో ఒక అర టీ స్పూను కారము వేసుకొని ఈ పప్పు మీద తాలింపులాగా వేసుకోవాలి. ఇది ఫైనల్ తడకా అండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని నెక్స్ట్ వేడివేడిగా రైస్తో కానీ లేదా రోటీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మేమైతే జీరా రైస్తో తిన్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా Dal Tadka ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.